హాయ్ అండి, నేను మీ కీర్తిని. Welcome to Vantabadi. ఈరోజు మన వంటబడి ఛానల్లో సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ సాంబార్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని వాటర్ వేసి ఒక 2-3 సార్లు బాగా నీట్గా కడుక్కున్న తర్వాత పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లను వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పై అయితే పెట్టండి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ సాంబార్కి చింతపండు ఎక్కువే పడుతుందండి. ఈ చింతపండుని ఇలా నీళ్ళలో ఒకసారి కడుక్కున్న తర్వాత ఆ నీటిని పారబోసుకొని మరలా మంచినీళ్ళను వేసుకొని ఈ చింతపండు అంతటిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిపోయిందండి. ఈ పప్పు అంతటిని పప్పు గుత్తితో మెత్తగా మెదిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా తీసుకుని బాగా పిసుక్కొని ఆ వాటర్ అంతా ఈ పప్పులో అయితే వేసుకోవాలి. అలానే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూతకున్న విజిల్ తీసేసి తిరగేసి మూత పెట్టుకోవాలి. ఆనపకాయ ముక్కలు, టమోటా, బెండకాయ, మునక్కాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలానే క్యారెట్, వంకాయ ముక్కలను కట్ చేసి నీటిలో వేసుకోండి. వీటన్నిటిని కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల సాంబార్ రుచి చాలా బాగుంటుంది. ఈ ముక్కలన్నిటినీ ఒక 10 నిమిషాల పాటు నూనెలో బాగా వేయించుకోవాలి. మనం ఇందులో బెండకాయ ముక్కలు అయితే వేయలేదండి. ఇందులో బెండకాయ వేయడం వల్ల బెండకాయ తొందరగా విడిపోతుంది, అందుకని వేయలేదు. ఈ సాంబార్ అయితే మరుగుతుందండి. ఇప్పుడు ఇందులో బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. బెండకాయ ముక్కలు సాంబార్లో తొందరగా ఉడికిపోతాయి. వీటిని వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మరలా ఒక 2 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మనం ముందుగా వేయించుకున్న ఆనపకాయ, వంకాయ, మునక్కాయ, టమోటో ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ వీటిలో వేసుకుని మరిగించుకుందాం. ఇది కొద్దిగా మరిగిన తర్వాత సాంబార్ పొడి ఒక 2 చెంచాల సాంబార్ పొడి అయితే వేసుకోండి. మనం ముందుగా ఈ ముక్కలన్నిటినీ నూనెలో వేయించుకోవడం వల్ల ముక్కలన్నీ ఉడికిపోయినాయి. బెండకాయ కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది. వీటన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మరో 5 నిమిషాలు అయితే మరిగించుకుందాం. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, సాంబార్ అంతా బాగా మరిగిపోయింది. నేను ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల బెల్లం వేస్తున్నానండి. బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు బెల్లం ఇష్టమైతే కనుక వేసుకోండి, లేదంటే వద్దు. దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, బెండకాయ ముక్కలు బాగా ఉడికింది, అలానే మునక్కాయ ముక్క కూడా ఉడికిపోయింది. అంటే సాంబార్ అయిపోయిందండి. ఈ సాంబార్ని ఇలానే స్టవ్ మీద ఉంచుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. పక్కన దీనికి కావాల్సిన తాలింపు అయితే వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, మినప్పప్పు, వెల్లుల్లిపాయ పొట్టు ఒలుచుకొని దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఇలా పొట్టు ఒలుచుకొని వేసుకోవడం వల్ల చిన్నపిల్లలు కూడా వెల్లుల్లిపాయ తెలియకుండానే తినేస్తారు. అలానే కొద్దిగా మెంతులు కూడా వేసుకోండి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత జీలకర్రను వేసుకోండి. జీలకర్ర ముందు వేయడం వల్ల తొందరగా మాడిపోతుంది. అందుకని కొంచెం వేగిన తర్వాత వేసుకుంటే దోరగా వేగుతుంది. ఇవన్నీ వేగిన తర్వాత కొత్తిమీరను కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తాలింపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు లేట్ అయితే సాంబార్లో అయితే వేసేద్దాం. ఈ సాంబార్ మన అమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు కూడా చాలా కష్టపడి కట్టెల పొయ్యిపై చేసేవారండి. వాళ్ళంత కష్టపడి చేసేవారు కాబట్టే అంత రుచిగా ఉండేదండి. మనమైతే చాలా ఈజీగా కంటిలోకి పొగ వెళ్లకుండా చాలా సింపుల్గా వంటలు అయితే చేస్తున్నామండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, సాంబార్లో ఉప్పు సరిపడినంత వేస్తే కనుక గిన్నె పైనుండి పొంగిపోకుండా స్టవ్ పై పడకుండా చాలా ఈజీగా మనం పెట్టుకున్న గిన్నె లోపలనే మరుగుతుంది, అస్సలు పొంగదండి.